Good morning, welcome to my educational channel. ఈ ఛానల్ ద్వారా నేను చాలా కీలకమైనటువంటి ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందిస్తున్నాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా job alerts, updated information, current affairs అయితే మీకు చాలా ఉపయోగపడతాయి. ఇవాళ మనకు ఒక ఇంపార్టెంట్ నోటిఫికేషన్. ఇది ఆల్రెడీ దీని మీద నేను ఒక వీడియో ఇంతకుముందు ఇచ్చాను. మరిన్ని అంశాలు ఇంకా క్లియర్గా అర్థమయ్యే క్లారిటీతో ఈ వీడియోలో మీకు అందిస్తున్నాను. ఇది ఇవాళ మనకు సాక్షి దినపత్రికలో ప్రచురించబడ్డ ఒక నోటిఫికేషన్ని మీకోసం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అగ్నివీరులకు ఆహ్వానం. ఇంటర్మీడియట్ ఉత్తీర్ణత సాధించి ఉంటే మీరు ఇండియన్ ఎయిర్ ఫోర్స్లోకి కనుక వెళ్ళాలనుకుంటే ఈ నోటిఫికేషన్ అనేది చాలా కీలకమైనటువంటి నోటిఫికేషను. మీకు ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో చాలా అంటే ఎయిర్ ఫోర్స్లో pilots, commissioned officers, navigators, airmen కొలువులు సొంతం చేసుకోవచ్చు. తాజాగా Agniveer Vayu notification విడుదలైంది. Indian air force Agniveer Vayu పోస్టుల ఎంపిక ప్రక్రియ, పరీక్షా విధానం ఇవన్నీ కూడా ఇక్కడ మనం ఒకసారి డిస్కస్ చేద్దాము. ఫస్ట్ మనకి అగ్నిపథ్ స్కీములో భాగంగా నియామకాలు అంటే ఇండియన్ గవర్నమెంట్ అయితే ఇప్పుడు మనకి త్రివిధ దళాలలో రిక్రూట్మెంట్ కొరకు ఒక స్కీమ్ తీసుకొచ్చింది. దాన్ని అగ్నిపథ్ స్కీమ్ అంటున్నాము. దాంట్లో భాగంగానే ఈ ఎయిర్ ఫోర్స్లోకి రిక్రూట్మెంట్ కోసము ఇప్పుడు నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఎలిజిబిలిటీ చూద్దాం ఒక్కసారి. ఆయా పోస్టుల్ని అనుసరించి ఎంపీసీ మరియు ఇతర గ్రూపులతో, అంటే ఎంపీసీ వాళ్ళు పోటీ పడవచ్చు, ఇతర గ్రూపులతో ఇంటర్మీడియట్ ఉన్నా కూడా పోటీ పడవచ్చు, లేదా నిర్దేశిత బ్రాంచ్లతో డిప్లొమా కానివ్వండి, వొకేషనల్ ఇంటర్మీడియట్లో కనీసం 50% మార్కులతో ఉత్తీర్ణత అనేది ఉండాలి. సైన్స్ సబ్జెక్టులు ఉన్న వాళ్ళు 50% మార్కులతో ఇంటర్మీడియట్ ఎంపీసీ ఉత్తీర్ణత లేదా మెకానికల్, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, ఆటోమొబైల్ అంటే ఇందులో ఏదైనా కంప్యూటర్ సైన్స్ కానీ, ఇన్స్ట్రుమెంటేషన్ టెక్నాలజీ కానీ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ బ్రాంచ్లతో 3 ఏళ్ల డిప్లొమా ఉత్తీర్ణులై ఉండాలి పాలిటెక్నిక్. లేదా మ్యాథ్స్, ఫిజిక్స్లు సబ్జెక్టులుగా 2 ఏళ్ల వొకేషనల్ కోర్సులైన చదివి ఉంటే వారు కూడా ఎలిజిబులే. ఇంకా సైన్స్ కాకుండా ఇంటర్మీడియట్ వాళ్ళు ఉంటారు కదా, 50% మార్కులతో వారు ఏదైనా గ్రూపు జనరల్ are vocational ఉత్తీర్ణులై ఉండాలి. 50% అంటే హెచ్ఈసి, సిఈసి వాళ్ళు కూడా దీంట్లో నాన్ టెక్నికల్ పోస్టులు కూడా ఉంటాయి, వాటికి పోటీ పడవచ్చు. ఇక్కడ ఏజ్ వచ్చేసి మీరు చూడండి, 17.5 నుంచి 21 ఏళ్ళ మధ్య ఉండాలి. ఏ మధ్యలో జన్మించి ఉండాలంటే మీరు జనవరి 2, 2004 నుంచి జూలై 2, 2007 మధ్య జన్మించి ఉండాలి. ఇలా ఈ కండిషన్ మీకు అప్లై అయితే మీరు దీనికి ఈజీగా ఎలిజిబుల్ అని గమనించండి. 3 దశల ఎంపిక ప్రక్రియ. ఫస్ట్ ఇది 3 స్టేజెస్లో ఈ సెలక్షన్ ప్రాసెస్ అనేది ఉంటుంది. ఇక్కడ పోస్టుల్ని బట్టి కొన్ని సైన్స్ స్ట్రీమ్ వాళ్ళకి కొన్ని పోస్టులు ఉన్నాయి, సైన్స్ కానటువంటి స్టూడెంట్స్ ఉన్న వాళ్ళకి కొన్ని పోస్టులు ఉన్నాయి, సైన్స్ సబ్జెక్టు, సైన్సేతర సబ్జెక్టులు పేరిట వాళ్ళకు ఒక వింగ్ ఉంది. రెండు ఉన్న వాళ్ళకి, అంటే కొన్ని పోస్టులు టెక్నికల్ ఉన్నాయి, నాన్ టెక్నికల్ ఉన్నాయి. కొన్నిటికి ఎస్పెషల్లీ మ్యాథ్స్, ఫిజిక్స్ ఉన్న వాళ్ళని తీసుకుంటున్నారు. కొన్ని జనరల్ పోస్టులతో మీరు పోటీ పడవచ్చు. ఈ మూడు దశల ఎంపిక ప్రక్రియలో భాగంగా ఫస్ట్ మీకు ఆన్లైన్ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తారు. ఇది కూడా మూడు సబ్జెక్టులకు అభ్యర్థులకు వేరువేరుగా ఉంటుంది. సైన్స్ వాళ్ళకు వేరే, జనరల్ వాళ్ళకు వేరే, రెండు కలిపి రాస్తే అది కూడా వేరేగా ఉంటుంది. ఆయా పోస్టులకి సరితూగేలా అభ్యర్థుల పరిజ్ఞానాన్ని పరిశీలించేందుకు ఆ తొలి దశ ఆన్లైన్ టెస్టును మూడు విధానాల్లో కండక్ట్ చేస్తారు. టెక్నికల్ విభాగంలో చేరాలనుకునేవారు సైన్స్ సబ్జెక్టు పరీక్షకు అటెండ్ కావాలి. నాన్ టెక్నికల్ విభాగాల్లో చేరాలనుకునేవారు సైన్స్ సబ్జెక్టు కానటువంటి ఇతర పరీక్షకు, అంటే వాళ్ళకి జనరల్ అంశాల నుంచి వస్తాయి. ఈ రెండు విభాగాల్లో చేరాలనుకుని సంబంధిత అర్హతలు కనుక మీకు ఉంటే మీరు ఇంకో మూడో టైప్ పరీక్ష సైన్స్, సైన్స్ ఇతర సబ్జెక్టు పరీక్షలకు హాజరవ్వాల్సి ఉంటుంది. రెండింటికి కూడా మీరు అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. ఫస్ట్ సైన్స్ సబ్జెక్టుకు టెస్ట్ ఎట్లా ఉంటుందో చూద్దాం. సైన్స్ సబ్జెక్ట్లో నిర్వహించే పరీక్ష 60 మినిట్స్ ఉంటుంది. 70 మార్కులకి కండక్ట్ చేస్తారు. ఈ 70 మార్కులలో మీకు ఇంగ్లీష్ నుంచి 20 ప్రశ్నలు వస్తాయి, మ్యాథమెటిక్స్ నుంచి 25 ప్రశ్నలు వస్తాయి, ఫిజిక్స్ నుంచి 25 ప్రశ్నలు చొప్పున అడగడం అనేది జరుగుతుంది. మొత్తం టోటల్ ఇక్కడ 70 మార్క్స్కి అయితే మీకు ఈ టెస్ట్ అనేది కండక్ట్ చేయబడుతుంది. ఇంకా సైన్స్ సబ్జెక్టులు కాకుండా జనరల్ ఇంటర్మీడియట్ ఉన్న వాళ్ళు రాయాల్సింది సైన్స్ ఇతర సబ్జెక్టు పరీక్ష. ఈ విభాగానికి సంబంధించిన పరీక్ష 45 మినిట్స్ ఉంటుంది, 50 మార్క్స్కి ఉంటాయి. అందులో మీకు రీజనింగ్ అండ్ జనరల్ అవేర్నెస్ నుంచి 30 ప్రశ్నలు, రీజనింగ్, జనరల్ నాలెడ్జ్ వీటి నుంచి, ఇంగ్లీష్ నుంచి 20 ప్రశ్నలు. ఓకే, ఇక్కడ మొత్తం మీకు 50 మార్క్స్కి ఈ క్వశ్చన్ పేపర్ అనేది ఉంటుంది. ఇక మూడో కేటగిరీ సైన్స్, సైన్స్ ఇతర, మీకు రెండిట్లో ఎలిజిబిలిటీ ఉంటే 85 నిమిషాల వ్యవధితో ఇంకొక అంటే డ్యూరేషన్ తోటి ఇంకో ఎగ్జామ్ ఉంటుంది, 100 మార్క్స్కి ఉంటుంది ఇది. ఇంగ్లీష్ నుంచి 20 ప్రశ్నలు ఉంటాయి, రీజనింగ్ అండ్ జనరల్ అవేర్నెస్ నుంచి 30 ప్రశ్నలు ఉంటాయి, మ్యాథ్స్ నుంచి 25, ఫిజిక్స్ నుంచి 25 ప్రశ్నల చొప్పున అడుగుతారు. అయితే ప్రతి ప్రశ్నకి 1 మార్క్ ఉంటుంది, కానీ నెగటివ్ మార్క్స్ కూడా ఉన్నాయి మీకు. 0.25 ఒక్క తప్పుకి, అంటే 4 తప్పులు కనుక మీరు చేస్తే ఒక్క మార్క్ అయితే ఇక్కడ కట్ అవుతుంది. ఓకే, ఇదంతా ప్రైమరీ స్టేజ్ అన్నట్టు. ఫస్ట్ ఆన్లైన్ టెస్ట్ ఇది. ఈ ఏ సబ్జెక్టుకి ఎన్ని మార్కులు, ఏ స్ట్రీమ్ వాళ్ళకి ఏ విధంగా ఎగ్జామినేషన్ ఉంటుంది అనేది నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇక రెండో దశ, ఈ ఫస్ట్ ఫేజ్లో ఎవరైతే క్వాలిఫై అయ్యి మరి వెళ్తారో వాళ్ళకి సెకండ్ ఫేజ్కి పిలుస్తారు. ఇందులో ఎంపిక ప్రక్రియ రెండో దశలో భాగంగా ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్ 1 పేరుతో శారీరక దృఢత్వ పరీక్ష నిర్వహిస్తారు. ఇందులో ఏం చేయాలి? 1.6 కిలోమీటర్ల దూరాన్ని మేల్ క్యాండిడేట్స్ అయితే 7 నిమిషాల్లో చేరుకోవాలి, ఉమెన్ క్యాండిడేట్స్ అయితే 8 నిమిషాల్లో చేరుకోవాల్సి ఉంటుంది. ఇది ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్ 1 ఇది. మూడో దశ పోదాం, ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్ 2. ఈ రన్నింగ్ అయిపోయినాక మీకు ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్లో 1లో కనుక మీరు క్వాలిఫై అయితే నెక్స్ట్ స్టేజ్లోకి వెళ్తారు. ఇక్కడ ఏముంది మీకు, మేల్ క్యాండిడేట్స్కి 10 pushups 1 minute time, 10 situps 1 minute time, 20 squats 1 minute time. ఆ ఉమెన్ క్యాండిడేట్స్కి 10 పుషప్స్ 1.30 సెకండ్, అంటే 1 నిమిషం 30 సెకండ్లు, 15 స్క్వాట్స్ 1 నిమిషం తీయాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ ఈ స్టేజ్ కూడా అయిపోయింది. నెక్స్ట్ అడాప్టబిలిటీ టెస్ట్ అని ఇంకొకటి కండక్ట్ చేస్తారు. తొలి దశలో ఆన్లైన్ టెస్ట్ అయింది, తర్వాత ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్ 1 అయింది, ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్ 2 అయింది. దీంట్లో మెరిట్ వచ్చిన వాళ్ళకి అడాప్టబిలిటీ టెస్ట్ ఉంటుంది. ఇందులో ఏం చూస్తారు, సిచ్యువేషన్ రియాక్షన్, అంటే ఏదైనా ఒక మీకు ఒక సందర్భాన్ని క్రియేట్ చేస్తారు, దానికి మీరు ఎట్లా రియాక్ట్ అవుతున్నారు. ఎందుకంటే మీకు ఎయిర్ ఫోర్స్, ఇండియన్ ఆర్మీ అన్నప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ సిచ్యువేషన్స్లో మనం పనిచేయాల్సి ఉంటుంది. సైకలాజికల్గా మీరు ఎంత స్ట్రాంగ్ ఉన్నారు అనేది చాలా కీలకమైనటువంటి అంశం ఇక్కడ. దాన్ని మీకు టెస్ట్ చేస్తారు. ఈ అడాప్టబిలిటీ టెస్ట్ 1లో అభ్యర్థుల వ్యక్తిత్వాన్ని, వారి యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్ కానివ్వండి, వారి యొక్క శారీరక అంటే మెంటల్గా ఎంత స్ట్రాంగ్ ఉన్నారు అవైతే ఇక్కడ టెస్ట్ చేస్తారు. అడాప్టబిలిటీ టెస్ట్ 2లో గ్రూప్ డిస్కషన్, అంటే కొంతమంది అభ్యర్థుల్ని ఒక గ్రూప్ చేసేసి వాళ్ళకు టాపిక్ మీద డిస్కషన్ ఇది నడుస్తుంది. నెక్స్ట్ చివరిగా మీకు మెడికల్ టెస్ట్. ఈ అడాప్టబిలిటీ టెస్ట్లో మీరు విజయం సాధించిన వారికి మెడికల్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. తర్వాత వారు అగ్నివీర్ వాయు అనే రిక్రూట్మెంట్ కింద ఎంపికైపోతారు. మరి ఇలా ఎంపికైన వాళ్ళకి 4 years ఇక్కడ మీరు డ్యూటీ చేయొచ్చు. ఫస్ట్ ఇయర్ అయితే మీకు ఇంతకుముందు వీడియోలో కూడా శాలరీ చెప్పిన నేను. మొదటి ఏడాది 30,000, రెండో ఏడాది 33,000, మూడో ఏడాది 36,500, నాలుగో ఏడాది 40,000 చొప్పున శాలరీ అయితే మీకు వస్తుంది. దీంట్లో కొంత కార్పస్ ఫండ్లోకి తీసుకుంటారు, మళ్ళీ అంతే మొత్తాన్ని గవర్నమెంట్ కూడా కలుపుతుంది. అది మీకు 4 ఏళ్ళ తర్వాత బయటకు వచ్చేటప్పుడు సుమారు ఒక 10 lakhs అయితే మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక్కడ నేను ఇచ్చాను ఇదంతా కూడా, అంటే ఉంది ఆల్రెడీ. వేతనంతో పాటు risk and hardship allowance, travel అలవెన్స్ను కూడా అందిస్తారు. దీంతో పాటు నాన్ కాంట్రిబ్యూటరీ జీవిత బీమా, అంటే మీకు లైఫ్ ఇన్సూరెన్స్ ఉంది, ఏదైనా జరిగితే 48 లక్షల మొత్తానికి బీమా కల్పిస్తారు. అదేవిధంగా విధి నిర్వహణ సమయంలో ప్రమాదవశాత్తు మరణిస్తే మరొక 44 లక్షల పరిహారం కూడా అందుతుంది. ఇక 4 years తర్వాత మీకు ఒక స్కిల్ సర్టిఫికెట్ ఇస్తారు. అగ్నివీర్ స్కిల్ సర్టిఫికెట్ పేరుతో ఒక సర్టిఫికెట్ ఇస్తారు. దీని ద్వారా మీరు ప్రైవేట్ కానీ ప్రభుత్వ రంగాల్లో సెక్యూరిటీ విభాగంలో ఉద్యోగాలు సొంతం చేసుకునేందుకు మీకు కొంత అడ్వాంటేజ్ అయితే ఈ సర్టిఫికెట్ ద్వారా అందుతుంది. ఇకపోతే మీకు ఏం డ్యూటీస్ ఉంటాయి? అగ్నివీరు వాయుగా నియమితులైన వారు టెక్నికల్, నాన్ టెక్నికల్ విభాగాల్లో విధులు నిర్వర్తించాల్సి ఉంటుంది. మీకు సైన్స్ స్ట్రీమ్తో వెళ్ళిన వాళ్ళు టెక్నికల్ వింగ్లోకి పోతారు, జనరల్ వాళ్ళంతా నాన్ టెక్నికల్ విభాగాల్లోకి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. ఓకే, మరి ఇక్కడ నెక్స్ట్ ఇంకా ఎయిర్మెన్గా ఎంపికైన వారు ఎయిర్మెన్ గ్రూప్ ఎక్స్ పరిధిలో ఎయిర్ ఫోర్స్లోని టెక్నికల్ విభాగాల్లో పనిచేయాల్సి ఉంటుంది. గ్రూప్ why పరిధిలో నాన్ టెక్నికల్ విభాగాల్లో పనిచేస్తారు. ఇక్కడ మీరు group X, group Y, group X వాళ్ళంతా కూడా టెక్నికల్కి వెళ్ళిపోతారు, గ్రూప్ why వాళ్ళంతా కూడా నాన్ టెక్నికల్కి వెళ్తారు. ఇక నేవిగేటర్గా ఎంపికైన వారు ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్, ఫ్లయింగ్ విభాగం, గ్రౌండ్ డ్యూటీ విభాగాల మధ్య సమన్వయం చేస్తూ విధులు నిర్వర్తించాల్సి ఉంటుంది. చాలా కీలకమైనటువంటి డ్యూటీస్ ఇవి. ఇక పైలట్గా నియమితులైన వారు యుద్ధ విమానాలు, వైమానిక దళానికి చెందిన ఇతర ఎయిర్ క్రాఫ్ట్స్ను నడపాల్సి ఉంటుంది. కమిషన్డ్ ఆఫీసర్ హోదాలో నియమితులైన వారికి flying officer, flying lieutenant, wing commander, squadron leader, group captain వంటి హోదాలు అయితే లభిస్తాయి. ఓకే, రాత పరీక్షలో మరి మీకు ఏముంటాయి? ఇంగ్లీష్లో అయితే బేసిక్ గ్రామర్ను పరీక్షించే విధంగా ప్రశ్నలు ఉంటాయి. ఇందులో prepositions, correction of sentences, active, passive voice, passage comprehension, direct indirect speech, verbs, tenses, punctuations, antonyms, సినానిమ్స్లపై పట్టు సాధించాలి. సైన్స్ వాళ్ళు ఇంటర్మీడియట్ స్థాయిలోని అంటే మీకు సైన్స్ విభాగం నుంచి కైనమెటిక్స్ వర్క్స్, ఎనర్జీ, చలన నియమాలు, మీకు law of motions, mechanics, heat, thermodynamics, electrostatistics, waves, current electricity, magnetism, semiconductors వీటి మీద అవగాహన పెంచుకోవాలి. అదే మ్యాథమెటిక్స్లో మీకు క్వాడ్రటిక్ ఈక్వేషన్స్, కాంప్లెక్స్ నెంబర్స్, సమితులు, ప్రమేయాలు, ట్రిగ్నోమెట్రీ ఇదంతా కూడా 10th class, 9th class సిలబస్లో ఉన్నటువంటి ప్రశ్నలు 8th వరకు పర్ఫెక్ట్గా చూసుకోండి. జనరల్ అవేర్నెస్ విభాగంలో ఇంకా general knowledge, current affairs, Indian history, geography అన్ని ఎగ్జామ్స్కి ఉన్నట్టు ఇక్కడ మీకు సిలబస్ అయితే ఉంటుంది. ఓకే, ముఖ్య సమాచారము ఆన్లైన్లో మీరు అప్లై చేసుకోవాలి. లాస్ట్ డేట్ వచ్చేసి మీకు ఫిబ్రవరి 6, 2024. ఆన్లైన్ ఎగ్జామ్ అయితే మీకు మార్చి 17 నుంచి మొదలవుతాయి. అంటే ఒక్కొక్కరికి ఇక్కడ మీకు కొంతమందికి ఒక డేట్ అట్లా ఇస్తారు. Website address agnipathvayu.cdac.in, దీంట్లోకి వెళ్ళి మీరు అప్లై చేసుకోండి. ఇంకా ఏమైనా అప్డేటెడ్ ఉంటే తప్పకుండా నేను ఈ ఛానల్ ద్వారా అందిస్తాను. ఈ ఛానల్ని అయితే మీరు అందరికీ షేర్ చేయండి. మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్, అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ నేను ఎప్పటికి కూడా మీకు అందిస్తూనే ఉంటాను. ఓకే.
కరోతు కళ్యాణం సుఖతత్పరః దేశబుద్ధిశాంతః.